సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండల కేంద్రంలోని జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్ నందు మండల స్థాయి అండర్ సెవెంటీన్ మరియు అండర్ ఫోర్టీన్ బాల బాలికలకు ఖోఖో వాలీబాల్ సెలక్షన్స్ ఆటల పోటీలు ఉన్నందు కారణంగా మండల స్థాయి వివిధ పాఠశాల విద్యార్థిని విద్యార్థులు పోటీలు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎఫ్జీఎఫ్ క్రీడల చైర్మన్ ఎంఈఓ బోయిన్ లింగయ్య మాట్లాడారు. విద్యార్థులందరూ క్రమశిక్షణతో ఆటల్లో పాల్గొని ప్రతిభను చూపించాలన్నారు. నియోజకవర్గ స్థాయికి ఎన్నిక కావడం జరుగుతుంది కాబట్టి వ్యాయామ ఉపాధ్యాయులు కూడా విద్యార్థిని విద్యార్థుల్ని ఎటువంటి పక్షపాతం లేని విధంగా చక్కగా ఆడించే ప్రతిభ ఆధారంగా వారిని ఎన్నిక చేసి నియోజకవర్గ స్థాయికి పంపవలసిందిగా కోరడమైంది. ఈ కార్యక్రమంలో తుంగతుర్తి హెచ్ఎం అల్వాల ప్రవీణ్ కుమార్, క్రీడల కన్వీనర్ పీడి యాదయ్య, వ్యాయామ ఉపాధ్యాయులు సునీల్ యాదయ్య, అంబేద్కర్, కార్తిక్ రెడ్డి, శ్రీనివాస్, మహేష్, వంశీకృష్ణ, సంతోష్ తదితరులు ఈరోజు ప్రారంభించారు.
Okay, next next three get ready. Foul clear చేయట్లేరా బాబు? Next three get ready. Right, okay. ఇప్పుడు గర్ల్స్ మొత్తం వాలీబాల్ కోర్టులోకి వెళ్ళండి, బాయ్స్ మొత్తం ఇక్కడ under fourteen and under seventeen. Boys మొత్తం ఇక్కడ, girls under fourteen under seventeen.
ఏ గాడలు పోతారా? ఏ చూసుకోరా. పోలీసు ఆడ చూసుకో.
ఎస్జిఎఫ్ గేమ్స్ సెలక్షన్స్కు వచ్చినటువంటి వివిధ పాఠశాల నుంచి వచ్చినటువంటి వ్యాయామ ఉపాధ్యాయులకు మరియు ఇతర ఉపాధ్యాయులకు మరియు విద్యార్థులందరికీ కూడా నమస్కారం. మనం మండల స్థాయి ఎస్జిఎఫ్ గేమ్స్ కబడ్డీ మన వెంపట్లో విజయవంతంగా నిర్వహించుకున్నాము. మిగతా వాటికి ఈరోజు సెలక్షన్ జరుగుతుంది. ఇది టోర్నమెంట్ కాదు, ఓన్లీ సెలక్షన్ మాత్రమే. ఈ సెలక్షన్లో పాల్గొని మీ ప్రతిభని చూపెట్టి మీరు నియోజకవర్గ స్థాయికి ఎన్నిక కావాల్సి ఉంటుంది. కాబట్టి విద్యార్థులందరూ కూడా చాలా క్రమశిక్షణతోటి ఆటలలో పాల్గొని తమ యొక్క ప్రతిభను చూపెట్టి మరి నియోజకవర్గ స్థాయికి ఎన్నిక కావాల్సి ఉంటుంది. తర్వాత వ్యాయామ ఉపాధ్యాయులందరూ కూడా విద్యార్థులను చక్కగా ఆడించి ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళందరినీ కూడా ఎలాంటి పక్షపాతం లేకుండా విద్యార్థులని ప్రతిభ ఆధారంగా వారిని ఎన్నిక చేసి నియోజకవర్గ స్థాయికి పంపించినట్లయితే మన మండల స్థాయిలో ఒక మంచి టీం ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా సహకరించి ఇది విజయవంతమయ్యేటట్టు చూడాలి. తర్వాత ఈ కార్యక్రమానికి వేదికగా ఇచ్చినటువంటి ఈ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులకు మరియు ఉపాధ్యాయులకు, మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్నటువంటి వ్యాయామ ఉపాధ్యాయులందరికీ కూడా మండల విద్యాశాఖ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఉపాధ్యాయులందరూ కూడా పిల్లలని చాలా జాగ్రత్తగా క్రమశిక్షణతోటి ఇక్కడ తీసుకొని వెళ్ళాలి ఇంటి దగ్గరికి. వాళ్ళని తల్లిదండ్రులకు ఒప్పచెప్పినటువంటి బాధ్యత మనమే కాబట్టి అందరూ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా అందరూ జాగ్రత్త వహించి ప్రత్యేక శ్రద్ధ పిల్లల వహించి మరి వాళ్ళని జాగ్రత్తగా ఇంటికి చేరవలసిన బాధ్యత మన పైన ఉంది. కాబట్టి అందరూ కూడా ఎవరు కూడా నిర్లక్ష్యం వహించకుండా ఈ క్రీడలను విజయవంతం చేయవలసిందిగా సందర్భంగా అందరినీ కోరుతున్నానండి. Thank you.
ఒక మ్యాచ్ షో మ్యాచ్ పెడదాం sir. Under fourteen Thungathurthi versus T S R, uniform ఉన్న వాళ్ళు. Just show match, only show match. Dress వేసుకున్న వాళ్ళు రెడీగా ఉండండి. మిగిలిన వాళ్ళు.